సామంతరాజులతో కలిసి సంప్రదింపులు జరుపుచు విష ప్రచారము చేయుచున్నాడట. మహామంత్రి గంగిదేవా, ఆ నీచుడైన మహాదేవరాయలు ఈ రుద్రమదేవి ఖడ్గభూతమును చవి చూడలేదు. నేను మగువనని ఎంచి వాడు నాపై వైరమునకు తలబడుచున్నాడు. ఈ గడ్డపై పురుడు పోసుకున్న ప్రతి స్త్రీ పురుషుల వలె ఘోర రణములలో సైతం పూల వనములలో విహరించినట్లు విజృంభించగలదని వినలేదా, కనలేదా? ఈ వీరభూమిలోని వీర వనితలు విద్యలో సరస్వతి వంటి వారని, సావధానములో తామర పత్రాలని, కథన రంగంలో మాతా కాళికారుద్రులని తలంపడాయను. రై విశ్వాస ఘాతకుడా, నా సామంతులైన కాయస్థరాజు, జన్నిగదేవుడు, త్రిపురారి, రేచర్ల ప్రసాదిత్యుడు, మాల్యాల గుండియా, వీరిలో విభేదాలు సృష్టించాలని తలంచితివా? ఈ రుద్రదేవి విజృంభించినచో వైరుల కంఠములు కందకముల వలె ఖండింపబడాలి. నీ వంటి మగ మహారాజులైన చోళులు, పాండ్యురాజులను సైతం మట్టి కరిపించి, నా సవతి సోదరులైన హరిహర మురారి దేవులను సైతం ఓడించి మరణశిక్ష విధించిన ఈ రుద్రమదేవి రుద్రదేవుడను పురుష వేష నామమును దాల్చి, కవచమును తొడిగి, శిరస్త్రాణమును ధరించి కథన రంగములో మాతా కాళికా రుద్రులని తలంపుడాయను. ఒరే దేవగిరి రాజా, ఓరి దుష్టుడా, యాదవ మగ మహాదేవరాయ, చంటి, ఎందుకురా ఈ మోసపూరితమైన చర్య? ఏమైందిరా నీ అభిమానం? ఎవరి మీదరా నీ ఈర్ష్యాను రాగద్వేషాలు? ఈ కాకతీయ సామ్రాజ్యమునకు చక్రవర్తిగా సింహాసనమును అధిష్ఠించినానని నీ కన్ను కుట్టినదా నీచుడా? ఛీ! సిగ్గుగా లేదురా? తూర్పున మధుర, పశ్చిమాన యాదవ రాజ్యం, ఉత్తరాన గాంజాం, దక్షిణాన కాంచీపురం వరకు గల ఈ కాకతీయ సామ్రాజ్య తెలుగు భూమిలో నువ్వు ఆ దేవగిరిని దాటి ఒక్క అడుగు, రే ఒక్క అడుగు ముందుకు వేసితివా ఈ రుద్రదేవి విజృంభించినచో వైరుల కంఠములు కందకముల వలె ఖండింపబడాలి. ఈ కాకతీయ సామ్రాజ్యమునకు చక్రవర్తిగా సింహాసనమును అధిష్ఠించినానని నీ కన్ను పుట్టినదా నీచుడా? ఈ కాకతీయ కులదేవత అయిన కాకతీదేవి సాక్షిగా, నా ఓరుగల్లు కోట సాక్షిగా, నా కాకతీయ సామ్రాజ్య సుభిక్ష సువర్ణ ప్రజల సాక్షిగా నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నీ రక్తంతో ఆ దేవి పాదాలకు అభిషేకం చేయకపోతే నా నామము రాణి రుద్రమదేవియే కాదు, ఈ కాకతీయ సామ్రాజ్యానికి నేను చక్రవర్తిని కాదు.
పుణ్యుల పాలిట పుణ్యదేవిగా, శత్రువుల పాలిట శత్రుదేవిగా, అందరికీ రాణి రుద్రమదేవిగా, తల్లికి బిడ్డనై, బిడ్డకు తల్లినై, కంటికి కనురెప్పలా ఈ కాకతీయ సామ్రాజ్యానికి ముళ్ళ కంచెనై, చాకచక్యంతో సామవేద దాన దండోపాయంతో చక్కటి రాజ్యపాలన చేయిచు ఎప్పటి సమస్యలను అప్పుడే పరిష్కరించుకుంటుందని నువ్వు నీ జన్మ నక్షత్రాన కూడా తలంపకపోవచ్చు. ఏమిటి ఈ విచిత్ర వింత వార్త? దుష్టుడు ఓరుగల్లుపై దండయాత్ర చేయడమా? చెయ్యని. యుద్ధ భూమిలో కదా బలాబలాలు బయటపడునది. నేను మగువనన్న కారణం చేత నా సార్వభౌమాధికారాన్ని సహింపక రాజనీతిని మరిచి ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని వశపరుచుకోవాలన్న వాడి అతి విశ్వాసాన్ని, దుర్బుద్ధిని, దుర అహంకారాన్ని ఉక్కు పాదంతో అణిచివేస్తాను. రణరంగంలో చతురంగ బలాల వ్యూహ ప్రతివ్యూహాలతో ఉక్కిరి బిక్కిరి చేసి ప్రాణభయంతో పరుగులెత్తించి శరణు కోరి కనికరించమని నా కాళ్లపై పడి ప్రాధేయపడేలా చేశాను. మహాదేవరాయలు ఓటమితో శత్రురాజ్య పాలకుల మనోధైర్యాన్ని కొల్లగొట్టి ఈ కాకతీయ సామ్రాజ్యపు రక్షణ పునాదులను మరింత పటిష్టం చేస్తాను. ఓయి మంత్రులారా, గంగిదేవయ్య, ఇందలూరి అన్నయ్య దేవుడు, పంకల మల్లయ్య పేగడ, ఓయి సేనాధిపతులారా, గోన గన్నారెడ్డి, గణపదేవ, కిన్నెర నాయక, నిస్సంక మల్ల, మల్లికార్జునుడు, పోతినాయుడు, పోలినాయుడు, ఆ దేవగిరి రోజైన మహాదేవరాయలు ఓరుగల్లు కోటపై రణభేరి మ్రోగించుచున్నాడు. యుద్ధమునకు మన సైన్యములను కదిలించండి. నేను ఇదే అశ్వంపై బయలుదేరేదను. ఆ నీచుల్ని వధించుటకు అశ్వబలాన్ని, గజబలాన్ని, కాల్బలాన్ని, అంగరక్షక బలాలను సైతం ప్రయోగించి ఈ యుద్ధం ఆరంభం నుండి అంతం వరకు నేనే ముందుండి పోరు సల్పుతాను. ఓరి దుష్టుడా, యాదవ మగ మహాదేవరాయ, ఎగువనున్న నీరు దిగువనున్న మాకు రావాల్సినటువంటి నదీ జలాలను సైతం ఒక్క చుక్క నీటి బొట్టును కూడా రాకుండా నిలుపుదల చేశారు. నువ్వొక రాజువి, నీదొక రాజ లక్షణం. అరే, ఒక తల్లి రొమ్ము పాలు తాగిన వాళ్ళం అన్నాదమ్ముల అక్కా చెల్లెళ్ళమైనప్పుడు ఒకే నది నీళ్లు తాగిన వాళ్ళం అన్నాదమ్ముల అక్కా చెల్లెళ్ళం కాలేమా? చెట్టు తేరిక. ఓరి దుష్టుడా, యాదవ మగ మహాదేవరాయ, యుద్ధ నీతిని విస్మరించి చావుకు భయపడి పారిపోవచ్చుంటివా?
ధైర్యము గల ఈ రుద్రామను ఎదిరించి పోరాడు, లేదా ఓటమిని అంగీకరించి ఈ వీరవనితలు కానుకలుగా పంపే చీరలు, పసుపు, కుంకుమ, గాజులు అందుకోరా. ఒరేయ్ పిరికి పంద, యుద్ధ నీతిని విస్మరించి చావుకు భయపడి పారిపోవచ్చుంటివా? యుద్ధ భూమిలో వెన్ను చూపడం కాదురా. ధైర్యము గల ఈ రుద్రామను ఎదిరించి పోరాడు. ఇప్పుడు అర్థమైనదా ఈ రుద్రదేవి రుద్ర రుద్ర ప్రతాపాగ్ని? ఎరింగితివా ఈ తెలుగు వారి దేశభక్తి? కనుగొంటివా ఈ కాకతీయులు తోక తొక్కిన నాగు పాముల వలె శత్రు సైన్యములను భస్మమునర్చగలరని? ఏమిటి, దేవగిరి రాజైన మహాదేవరాయలు ఓటమిని అంగీకరించుటయా? <laughs> నన్ను శరణు గోరుటయా? శరణన్న వాడిని రక్షించుట ఈ రాణి ధర్మము. నీకు అభయమును సంగుచున్నాను. ఇకనైనా నా సామంతులలో చేరి బుద్ధిగా పద్ధతిగా కప్పము కట్టుచు సురక్షితముగా నుండుము. సజ్జనుండవై ఈ దేవి సేవకు అంకితము కమ్ము. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!